Palamaner పట్టణంలోని వాలంటీర్లు పురపాలక సంఘం కమిషనర్కు వేతనం పెంచాలని అర్జీని ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం వేతనంగా ఇస్తున్న ఐదు వేల రూపాయలు సరిపోవడం లేదని, రోజువారీ కూలికి వెళ్లేవారికి రోజుకు ఆరు వందల రూపాయలు ఇస్తున్నారని, మేము డిగ్రీలు పీజీలు చదివి మాకు ఐదు వేల రూపాయలు వేతనం సరిపోదని, మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, మా కష్టం గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వేతనం పెంచాలని కోరారు.
సార్, చాలా మంది దీన్ని నమ్ముకొనే ఉండిపోయినారు.
అయిపోయిందా? నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో నర్సాపూర్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ ఇస్తున్నారు, ఇంకెక్కడ ఇవ్వలేదు. ఈరోజు పొద్దున్న సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ అప్పుడు న్యూస్ ఇది. మరి ఇప్పుడు పది గంటల తర్వాత ఇచ్చారేమో నాకు తెలియదు. ఇది కూడా మీరు ఏమైనా న్యాయం చేయమని ఇచ్చారు, డిమాండ్ చేయటం స్ట్రైక్లు గట్రా కాదు. మంచిది. శాలరీ వేస్తుంది అన్ని దగ్గర. నేనైతే పోయిన నెల ఇరవై రెండో తారీఖే అప్డేట్ చేశాను. ఫస్ట్ మీకు అవుట్సోర్సింగ్ వాళ్ళకి వేస్తేనే నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీ పెడతాను ఈ ఆఫీస్లో. నేను వచ్చిన దగ్గర నుంచి రెండున్నర సంవత్సరాలు అదే చేశాను. ముందు ఇరవై రెండో తారీఖు మీకు అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే మాకు చేస్తాను నేను. అవుట్సోర్సింగ్ అయినా మీకైనా సెక్రటరియట్ షాప్కైనా అయితేనే ఈ గవర్నమెంట్ ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పర్మనెంట్ ఎంప్లాయీస్కి నేను తమ్ము వేస్తున్నాను. కాబట్టి మీకు పెట్టలేదు అంటే నాకు కూడా పడి ఉండదు. మీకు జీతం పడుతుంది. అది ఎందువల్ల జరగలేదు ఈ నెల మొత్తం ఇదే కదా ఫస్ట్ నెల పడుతుంది.
ఏమన్నా
అందరూ ఒకే మాట మీద ఉండండి. మాట్లాడే ఒకలాగా మళ్ళీ సచివాలయకి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు
స్ట్రైక్ అంటే స్ట్రైక్, లేకపోతే లేదా, ఏదో ఒక నిర్ణయం పైన ఉండండి.
మా మీరు పోండి మా, వాళ్ళు నమ్ముకొని వచ్చారు, వాళ్ళు ఎవరు కూడా ముందుకు మాట్లాడతాం లేదా, మీరు ఎందుకు వచ్చారు పోండి మీరు కూడా. వాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు, మీరు వెనకాల వెనకాల పోతా ఉంటే ఎట్లా?
తెలుస్తా ఉంది కదా కళ్ళ ముందరే, కళ్ళ ముందరే అందరికీ నమస్కారం. ఈ మీడియా తరపంగా మీడియా మూలంగా నేనేం తెలియజేయాలనుకుంటున్నానంటే, మేము ఈరోజు మున్సిపల్ కార్యాలయానికి వచ్చి మా కమిషనర్ గారిని కలిసి మా యొక్క డిమాండ్స్, మా విన్నప పత్రం ఏమైతే ఉన్నదో అది సార్కి అందజేశాము. మేము మేమైతే గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి, మేము మా కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వమని ఆశించి కోరుతున్నాము. కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా ఒక రోజుకి ఏడు వందలు పైగానే దాటుతా ఉంది. కానీ మేము కష్టపడి డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. ఇంతవరకు మేము ఎంతో కష్టపడి కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడి ప్రభుత్వాన్ని చాలా ముందుగా నడిపించినాము. కానీ మా యొక్క సేవను ఎవరు గుర్తించడం లేదు. జగన్ సార్ గారి బర్త్డే రోజు ఏదో ఒకటి తీర్మానిస్తామన్నారు కాబట్టి ఇంతవరకు మేము ఎదురు చూసాము. కానీ ఆ రోజు కూడా మాకు ఎటువంటి మంచి అయితే అంద ఫలితం అందలేదు. దాని కొరకు మేము మా డిమాండ్స్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మేము నవరత్నాలు మాత్రమే కాదండి, చాలా వర్క్స్, మున్సిపల్ ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నాము. కానీ మా కష్టానికి తగిన ఫలితం ఇవ్వట్లేదు. సహజంగా ఐదు వేల రూపాయలు ఒక్క మెంబర్ జీవించడానికి కూడా సరిపోదు. ఇక్కడ ఎంతో మంది జెంట్స్ కూడా వర్క్ చేస్తున్నారు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అన్ని వదులుకొని ఏదో వచ్చినాం, స్వచ్ఛందంగా వచ్చినామనే ఒక కోరికతోనే అంతమంది కష్టపడి పనిచేస్తున్నారు. మాకు ఇస్తున్న జీతం సరి ఇస్తున్న వేతనం సరిపోవటం లేదు. మా డిమాండ్స్ అంతా అర్థం చేసుకొని మాకు కొంచెం వేతనం పెంచాలని కోరుకుంటున్నాము. వచ్చే వరకు మేము విధుల్లోకి రాకూడదని అనుకుంటున్నాము. డిమాండ్స్ రోజు రోజువారీ కూలీగా ఆరు వందల రూపాయలు చేసినా కానీ మాకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తుందండి. మాకు కాంట్రాక్ట్ కానీ లేదా అవుట్ సోర్సింగ్ కింద మమ్మల్ని జాయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏమి అనే ఫ్యూచర్లో చాలా మందిలో ఉంది, మాకు అంటూ ఒక భరోసా కల్పించమని ఈ మీడియా పూర్ణంగా తెలియజేస్తున్నాం.